ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం గణపతిని తెలుసుకుంటూ ఉన్నాం. నాలుగు చేతుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఎలుక, ఎలుక అంటే మనకు తెలుసు కదా. మరి గణపతిని ఒక ఎలుక మోయగలదా? ఒకసారి ఆలోచన చేయండి. మనం రెండు వందల కిలోలు మనం మోయగలమా? రెండు వందలు కాదు, నూట యాభై కిలోలు మనం మోయగలమా? మరి విఘ్నేశ్వరుని మోయాలంటే అంత ఎలుక మోయగలదా? ఒకసారి ఆలోచన చేయాలి మనం. అసలు దేనికి సంకేతం ఇది? ఎలుకంటే మనసుకు సంకేతం. మన మనస్సు నిశ్ నిశ్చలమైనప్పుడే అసలు మాటలు రావు. మనసు నిశ్చలంగా ఉందనుకోండి, మాటలే రావు. నిశ్చలం అంటే ఒక చెరువు దగ్గరికి వెళ్ళేసి ప్రశాంతిగా ఉన్నటువంటి చెరువులో ఒక చిల్ల పెంకు లాంటిది కనుక మనం విసిరేసేటట్టుగా ఉంటే, నా చిన్నతనంలో మా ఊళ్ళో వెళ్ళినప్పుడు కూడా అదే చేస్తా, కప్పగంతులు అంటాం మేము. ఒక వెయ్యంగలోనే అది దాని మీద వెళుతూ పోయిన తర్వాత ప్రకంపనలు వస్తాయి మొత్తం కూడా. ఆ ప్రకంపనలన్నీ ఆగిపోవాలంటే కొంత సమయం పడుతుంది. అది ఒక ఆనందం మాకు. ఎవరికి వాళ్ళు వెళ్ళటం, ఆ పోటీలు పెట్టుకుని వేసేవాళ్ళం. అట్లానే అంత దూరం పోతున్న పోటీలు అనమాట మాకు. అలానే మన మనసు కూడా ప్రకంపనలే, ఎప్పుడు ఆలోచనలే. ఒక్క క్షణం ఆ మనసు ఆగదు. పూజా గదికి పోయినా ఆలోచనే, బయట ప్రపంచంలోకి వెళ్ళినా ఆలోచనే, ఇంకే ఎప్పుడు కూడా ఆలోచనతో నిండిపోతుంది. కాబట్టి అందువల్ల ఎలుక మనసుకి సంకేతం. అది ఎప్పుడు ఎక్కడ తిరుగుద్ది? చీకటిలో తిరుగుతుంది అనమాట. ఇంకోసారి తిరగదు. అంటే అజ్ఞానం అనే మనసు తిరుగుతుంది. మనకు అజ్ఞానం ఉంది, జ్ఞానం లేదు. జ్ఞానం ఎప్పుడు వచ్చిందో అజ్ఞానం పోతుంది. మరి అజ్ఞానం పోవాలంటే ఏం చేయాలి? గురువును ఆశ్రయించాలి. మనం లోగడనుకున్నాం, అది అధికారం అధికారి ఒక్కడికే అది సాధ్యం అవుతుంది. ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి గురువు దగ్గరికి వెళ్ళి కూర్చుంటే దానివల్ల ప్రయోజనం లేదు. ఎప్పుడు నీకు అధికార లక్షణం కావాలి. అధిక అధికార లక్షణాలు కూడా చెప్పారు. అందువల్ల అధికార లక్షణాలంటే కొన్ని ఉన్నాయన్నమాట. నిత్య అనిత్య వస్తు వివేకం. ఏది నిత్యమైంది, ఏది అనిత్యమైంది. నిత్యమైంది పరమేశ్వరుడు ఒక్కడే, అనిత్యమైంది ప్రపంచం. ఈ ప్రపంచం ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం కానీ నశించిపోతుంది. నశించింది ఎక్కడు? ఈ సృష్టికి ఆధారమైనటువంటి ఎవరున్నారో ఆ పరమేశ్వర స్వరూపమైన దాన్ని. అది మొదటిది నిత్య అనిత్య వస్తు వివేకము. రెండు ఇహ మూత్ర ఫలభోగ విరాగము.
అంటే ఇక్కడేదో మనం సంపాదించుకొని డబ్బు బాగా సంపాదించి ఆస్తులు సంపాదించి ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేసి దానివల్ల వచ్చే పుణ్యాన్ని అనుభవించడానికి స్వర్గలోకంలో వెళ్ళి అక్కడ అమృతం తాగుతూ రంభా ఊర్వశులు ఎవరో ఉంటారంట, వాళ్లతో చక్కగా ఆనందం గడపాలని అది ఆశిస్తుంటాం. కానీ అక్కడేమి లేదు. అక్కడేముంది? వెళ్ళేతలకి నీ దగ్గర ఉన్నటువంటి ఆ పుణ్యం కాస్త పోయిన తర్వాత మరలా ముక్తి కావాలి కాబట్టి, మోక్షం కావాలి కాబట్టి మరలా ఈ భూమి మీదకే వస్తుంటాం. అందువల్ల అక్కడ ఇహ మూత్ర ఫలభోగ విరాగం అక్కడ దీని ఇది మనకు లేదు, దీనివల్ల మనకు ఉపయోగం లేదని మనం ఎప్పుడో తెలుసుకున్నామో మనం చేసే ప్రతి పని కూడా పరమేశ్వరుడు చేస్తున్నామని భావం కలుగుద్ది. ఎందుకని పుణ్యం కావాలని చాలామంది కోరుకుంటున్నారు తప్ప పుణ్యం కోసం కాదు. పరమేశ్వరుడి పరమేశ్వరుడు సమర్పిస్తున్నాం. నువ్వేం తెచ్చావు కాబట్టి ఒట్టి చేతులతో వచ్చావు, ఒట్టి చేతులతో ఇస్తున్నావు, ఆ ఒట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నావు. అందువల్ల ఇది నేను చేస్తున్న అహంకారం తగ్గించుకోవాలి. ఎక్కడో లేదు, ఇది పుణ్యభూమి. ఈ భూమి మీద పుట్టడమే మనం చేసుకున్న పుణ్యం. ఈ ప్రపంచంలో భారతదేశంలో పుట్టడం మనం చేసుకున్న పుణ్యం. అందువల్ల వాటి మీద రాగాలను తీసేసుకోవాలి. ఇక పోతే శమాది షట్ సంపత్తి అని ఉంటుంది. షట్ అంటే ఆరు. శమము, దమము, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం, ఈ ఆరు ఉంటాయి అన్నమాట. ఈ ఆరు లక్షణాలు కూడా చెప్తుంది. శమము అంటే ఏంటి? ఇది సంస్కృతం మనకు అర్థం కాదు. అందువల్ల దాన్ని అంతరేంద్రియ నిగ్రహం. అంతరేంద్రియ నిగ్రహం అంటే పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. కళ్ళు, చెవి, ముక్కు, నోరు అంటే నోరు, నాలుక, చర్మం ఇవి ఉన్నాయి. ఇవన్నీ బాహ్య ప్రపంచానికి వెళ్తున్నాయి ప్రతిసారి కూడా. వాటిని మనం అంతర్ముఖం చేసుకోవాలి. అంతర్ముఖం చేయటం అంటే తాబేలు చెప్పుకుంటాం మనం. తాబేలు కూడా తన యొక్క ఇంద్రియాలు మొత్తం కూడా ఒకసారి లోపల లాక్కున్న తర్వాత గట్టి పడిపోతుంది. దాన్ని మనం ఏం చేయలేం. అలానే నువ్వు కూడా ఏది చూడాలి, ఏది వినాలి, ఏది మాట్లాడాలి అని అదే భావం నీలో ఉంటే ఇది మనకు అవసరం లేదని ఒక్కసారి అంతరేంద్రియ ఇంద్రియాన్ని మనం లోపల లాక్కుంటాం. తర్వాత బాహ్యేంద్రియ నిగ్రహం. ఇంతే, బాహ్యేంద్రియ ఇంద్రియాలు బయటికి వెళ్తున్నాయి, అవి లోపల లాక్కోవటం అవి కూడా. ఉపరతి అంటే వైరాగ్యం. వైరాగ్యం నిన్న చెప్పుకున్నాం మనం. వైరాగ్యం అంటే ఏంది? ఉన్నది ఈ ప్రపంచం అంతా సృష్టిలో ఉన్నట్టు పరమేశ్వర స్వరూపం ఒకటే, దాంతో మనం సంబంధం పెట్టుకోవాలి, ఇదంతా నశించిపోయేదే అని ఎప్పుడైతే మనకు తెలిసిందో వైరాగ్యం అప్పుడే వస్తుంది. అంతే తప్ప ఏదో కాషాయ గుడ్డలు కట్టుకోవటం కాదు. తర్వాత తితిక్ష, ద్వంద్వాలు. ద్వంద్వం అంటే ఏంటి? సుఖము దుఃఖం. నిన్న మనం చెప్పుకున్నాం, సుఖ దుఃఖాలు వస్తూ ఉంటాయి. సుఖం దుఃఖం వచ్చినా దానివల్ల ప్రయోజనం లేదు అనేది మనకి ఎప్పుడైతే అర్థమైందో దాని గురించి మనం ఎంతో హాయిగా ఉండటం జరుగుతుంది అనమాట. శ్రద్ధ, అంటే విశ్వాసం. దేని మీద విశ్వాసం ఉండాలి? గురువు చెప్పినటువంటి వేదాంత వాక్యాలపై విశ్వాసం ఉండాలి. ఇది జరిగిందా, ఇది జరగలేదా, వేదం చెప్పింది, ఇది వాస్తవం నిజమా అబద్ధమా అని నీ సందేహం ఉండకూడదు. సందేహం పడ్డావా దానివల్ల ప్రయోజనం లేదు. ఈ ప్రపంచమంతా పరమేశ్వర సృష్టి అని గురువు చెప్పినప్పుడు ఇది ఎలా సృష్టి ఎలా సృష్టి అను వివరించి చెప్తున్నారు మనకి. మనకన్నీ కూడా నశించిపోయేటి గురించి చెప్తున్నారు. అందుకే విశ్వాసం బాగుండాలి. ఆయన మీద విశ్వ శ్రద్ధ ఉన్నప్పుడే శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధి అంటుంది. శాస్త్రం ముందు, శాస్త్రం అంటే వేదం ముందు, గురువు నీకు ఏ ఈ విషయాలు విపులంగా చెప్పాడు గురువు ఎందు సత్యబుద్ధి నీకు మనసు దాని మీద పెట్టి ఎప్పుడైతే నువ్వు ఆలోచన చేస్తావో నీకు సర్వం అర్థమవుతుంది. ఎవరు చెప్పాల్సిన పని లేదనమాట. అందువల్ల తర్వాత సమాధానం, శ్రద్ధ, సమాధానం. సమాధానం అంటే సరి అయిన సమాధానం వచ్చే వరకు గురువుని ప్రశ్నించాలి. అంతే తప్ప గురువుని గురువు గురించి మనం లోగడ చెప్పుకున్నాం, ప్రతి దాన్ని అడగకూడదు. ఎందుకని? నీకు సందేహం నివృత్తి కోసం కాదుగా ఈ ప్రపంచం గురించి, నీ ఆయన గురించి, మీరు పెళ్లి చేసుకున్నారా లేదా, మీరు ఎక్కడ పుట్టారు, అవన్నీ మీకెందుకు? అవన్నీ దానివల్ల ప్రయోజనం లేదు. ఆయన అన్ని వదిలేసి సర్వసంగ పరిత్యాగి అయ్యి మన కోసం మనకి నడిచి ఇంత దూరం మనకు వచ్చి మనం చెప్తున్నారంటే ఆయన ఒక విశ్వాసం ఉండాలి. ఎప్పుడైతే విశ్వాసం ఉంటుందో మనలో ఏమవుతాయి? సందేహాలన్నీ నివృత్తి అయిపోతాయి అన్నమాట. అంతేగా సందేహ నివృత్తి చేసుకోవాలి తప్ప ఇంకోటి కానే కాదు. తర్వాత అసలు చిట్ట చివరిది ముముక్షత్వం. ముముక్ష అంటే మోహం. మోహం పోవాలి. మోహం అంటే ఈ కనిపించే ప్రపంచం అంతా కూడా అశాశ్వతం ఎప్పుడైతే అర్థమైందో నీకు జీవితం అంతా కూడా ధన్యమైపోతుంది. ఇది అందువల్ల ఒక జ్ఞానికి తప్ప ఇంకోటి కాదు. మనువు జ్ఞానిలాగా తయారు కావచ్చు, అందుట్లో లేదు, సందేహం లేదు. ఎందుకని వాళ్ళు ఎక్కడే రాలా, ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, మరి ఇక్కడ మనలోనే ఉంటున్నారు. మరి జ్ఞాని ఎట్లయ్యాడు? తన యొక్క వేదాంత వాక్యాలను విన్నారు, విని దాని యథార్థం తలపోశారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది, ఈ సృష్టి అంతా కూడా నాశనం అయిపోతుందని మనకు చెప్తున్నారు. కాబట్టి మనసును ఎప్పుడైతే లయం చేసుకుంటామో మన జీవితం ధన్యం అవుతుంది. దానికి ఏదో పని చెప్పాలి. ఎప్పుడు ఎప్పుడు ఏ పని చెప్పాలో, ఏదో పని అంటే పరమేశ్వర సంబంధమైన పని. మాట వినని మనసును నియమిస్తేనే యోగము. అది యోగం, నియమించాలి దానికి. ఈ పరమేశ్వర స్వరూపంలో సృష్టి అంతా ఉంది, నీకు దీని తప్ప బయట ప్రపంచంలో ఏది చూడొద్దు. ఎప్పుడైతే దాన్ని నియమించావో ఖచ్చితంగా నీకు పని చెప్పి పని పెట్టాం, ఆ పనితో నిమగ్నం అయిపోతుంది అనమాట. మనసే మనసును నియమించునా, విలపించే శిశువే లాలించునా. మనసే మనసును నియమించునా, విలపించే శిశువే లాలించునా.
తిరిగే మనసును తిరగని చూస్తూ సాక్షిగా ఉండిపో. తిరిగే మనసును తిరగని చూస్తూ సాక్షిగా ఉండిపో. తిరగని, అది పిచ్చి కుక్కలాగా తిరుగుద్ది, నాకేం సంబంధం? తిరిగి తిరగని, నువ్వు బయటికి వెళ్తే కదా, సినిమాకి వెళ్ళాలా అంది మనస్సు, నువ్వు కదిలితే కదా. నీకు ఇష్టం లేదు, నువ్వు కదలబాక, ఇక్కడే కూర్చో అంతే. బాహ్య ప్రపంచంలో పదార్థాలు తినాలంది, మంచి మంచి హోటల్స్ పెట్టారు, వెళ్ళాలని పరిగెత్తుంది మనస్సు. కానీ నువ్వేం చెప్తావు? దానివల్ల రోగం వస్తుంది బాబు, ఒక్కర్లే అంటావు, నిన్నేం చేయదు. అందులో సాక్షి భావంతో ఉండు. అందువల్ల ఈరోజు వరకు మనం ఎన్నో మనం తెలుసుకున్నాం విఘ్నేశ్వరుని గురించి. అందువల్ల ఇవన్నీ కూడా మీరందరూ కూడా ఒకటి రెండు సార్లు విని మనసుని దిట్టం చేసుకోవాలి. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అశాశ్వతమైన సుఖాల కోసం పరిగెత్తకుండా శాశ్వతమైనటువంటి గణ సంపద ఏదైతే విఘ్నేశ్వరుని గురించి మనం తెలుసుకున్నామో అవన్నీ కూడా మన కోసమే పెట్టినటువంటి ఆ అంశాలన్నీ కూడా తెలియజేస్తూ ఈ ఈ మార్గంలో చరిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.